విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి 2024లో 15th ఫిబ్రవరి నుంచి 29th ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు మీకోసం ఎలా ఉండబోతుంది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గోచర గ్రహస్థితి ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. ఇంకో పాయింట్ ఏంటంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి చూసుకొని ఈ రాశి ఫలాలు ప్రత్యేకంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఈ రాశి ఫలాలు ఏవైతున్నాయో సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉండడం వల్ల, సమయం అభావం వల్ల మీరు కూడా చాలా ఈజీగా అర్థం చేసుకున్నట్టు, నేను కూడా చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు కేవలం హెడ్డింగ్ చెప్పబోతున్నాను. హెడ్డింగ్ కనుక చూసుకుంటే పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. అంటే మీకు మరీ అంత అంటే ఇబ్బందికరంగా అయితే ఉండదు, మీరు చాలా అర్థమైతే చేసుకోగలుగుతారు. ముఖ్యమైన విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ వ్యాపారం కనుక చూసుకున్నైతే వృషభ రాశి వారి వ్యాపారస్తులు ఎవరైనా కావచ్చు, వ్యాపారం లోపల ప్రగతి చాలా బాగా కనబడుతుంది. ప్రగతి చాలా బాగా కనబడుతుంది. మీరు అనుకున్న పని సమయం కాలేకపోవడం వల్ల కాస్త ఫ్రస్ట్రేషన్ అయితే పెరగబోతుంది. కానీ మీరు అనుకున్న పని సమయం కాలేకపోయినా తర్వాత తప్పకుండా అయి తీరుద్ది. దాని నుంచి మీకు రిజల్ట్ అయితే ప్లస్ లోనే ఉండబోతున్నారు. వ్యాపారం లోపల ఏదైనా మార్పు చేసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మార్పు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఏదైనా వస్తువు కొనాలి, వ్యాపారం లోపల ఏదైనా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేసుకోవాలి కనుక అనుకున్నట్లయితే చేసుకోవచ్చు, పర్వాలేదు. ఒకవేళ వ్యాపారం కోసం, బిజినెస్ కోసం ఎక్స్ట్రా లోన్ కనుక మీరు తీసుకోవాలనుకున్నా కూడా తీసుకోవచ్చు, పర్వాలేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైనా వ్యాపారం లోపల న్యూ పార్ట్నర్ జాయిన్ కనుక అవ్వాలని అనుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాంటి జాయినింగ్ గురించి ఎలాంటి రకమైన ఆలోచించకండి. ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత ఎవరైనా జాయిన్ అయినట్లయితే తీసుకోండి. కానీ ఈ టైంకి మీరు ఏ కొత్త వ్యక్తిని మీ వ్యాపారం లోపల అస్సలు ఇన్వాల్వ్ చేసుకోకండి. ఇంకో పాయింట్, ఆర్థిక క్షేత్రంలో కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఫైనాన్షియల్ కండిషన్ వృషభ రాశి వారికి పర్వాలేదు, నార్మల్గా ఉండబోతుంది. నార్మల్గా అయితే ఉండబోతుంది. కానీ ఖర్చులు ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే మీరు అయోమయంలో ఎక్కువ ఉండబోతున్నారు.
దశమ స్థానంలో ఉన్న శని అలాగే రవి అని 19th ఫిబ్రవరి తర్వాత బుధుడు కూడా వెళ్ళబోతున్నాడు. దాని తర్వాత ఏంటంటే భాగ్యస్థానంలో ఉన్న రెండు గ్రహాలు అంటే శుక్రుడు అలాగే కుజుడు, ఈ సంబంధం ఏదైతే ఉందో మీ ఖర్చులు ఎక్కువ పెంపిస్తుంటారు, ఖర్చులు ఎక్కువగా పెరుగుతుంటుంటాయి. మీరు ఒక విషయం కనుక గమనించినట్లయితే లాస్ట్ 15 డేస్ కనుక చూసుకున్నట్లయితే చాలా ఖర్చులు పెరిగాయి, అయోమయం చాలా పెరిగింది అని వ్యక్తిత్వంలో నియంత్రణ కోల్పోయారు. వ్యక్తిత్వం పట్ల నియంత్రణ చాలా కోల్పోవడం వల్ల అంటే కాస్త ఫ్రస్ట్రేషన్ ఎక్కువ అవ్వడం వల్ల అనుకున్న పని కాలేదు. కానీ రాబోయే రోజులు అలా కాదు, మీరు అనుకున్న పని జరిగే అవకాశం ప్రబలంగా ఉండబోతుంది. ఎవరైతే గవర్నమెంట్ సంబంధించిన వ్యాపారం చేస్తున్నారో, ప్రభుత్వ సంబంధించి ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకి పర్వాలేదు. మీరు చేసే పని లోపల కాస్త ఎక్స్ట్రా కమిషన్ పొందే అవకాశం ఉండబోతుంది. 3-4 కస్టమర్స్ వల్ల మీరు ఒక మంచి డబ్బు సంపాదించే అవకాశం అయితే ప్రబలంగా అయితే ఉండబోతుంది. ఎవరైతే ప్రొఫెషనల్స్ ఉన్నారో వృషభ రాశి వారు, వాళ్ళకు కూడా బాగానే ఉండబోతుంది. మీరు ఏదైతే పని తీసుకున్నారో ఆ పనిని ముందు పూర్తి చేయండి, దాని తర్వాత దాని గురించి ఆశ పెట్టుకోండి. ఎందుకంటే మీరు పని పూర్తి చేసే అవకాశం అయితే అంత ప్రబలంగా కనిపించట్లేదు అని ఇదే సమయం లోపల ఆలోచించకుండా ఎవరికి అస్సలు ఎలాంటి పరిస్థితి లోపల హామీ ఇవ్వకండి. ఎందుకంటే ధనాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఏంటంటే కాస్త మీరు ఆలోచించకుండా హామీ ఇచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. కాస్త ఫ్యామిలీ వల్ల చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతుంటాయి అని అన్ని పనులు మీరే ఎక్కువ చేయడం వల్ల, ఎందుకంటే కాస్త కర్మస్థానంలో శని రవి సంబంధం ఉండడం వల్ల ఏంటంటే రెస్పాన్సిబిలిటీ చాలా పెరుగుతుంటుంటాయి. ప్రతి ఒక్కటి నేనే చూసుకోవాలి, నేనే చేయాలంటే ఆ వ్యక్తి కోపం చాలా ఎక్కువ అయితే వస్తుంటది. కానీ ఫ్యామిలీ చూసిన తర్వాత కాస్త మీరు అది సర్దుకోవాల్సింది, దానికి వేరే పరిహారం అయితే లేదు. విద్యార్థులు కనుక చూసుకున్నైతే విద్యార్థులు కూడా పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. మరి అంత క్లిష్టంగా అయితే లేకపోయినా పర్వాలేదు, నార్మల్ గానే ఉండబోతుంది. మీరు చదువుకున్న చదువుకి అని మీరు చేసే కెరీర్ గురించి ఆలోచన అది ఎప్పుడు సంబంధం అలా పెట్టుకోకండి. ప్రస్తుతం కనుక చూసుకున్నది ఎవరైతే 10th 12th అని విద్యార్థులను వాళ్ళకి కెరీర్ పైన చాలా బాగుండబోతుంది. మంచి చదువుకోండి, ఈ సమయం మీకోసం చదువుకోవడానికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఎక్కువ ఫోకస్ కెరీర్ పెట్టే కన్నా ప్రెజెంట్ సిచ్యువేషన్ పైన పెట్టండి, మీ చదువు చాలా మంచి ముందుకైతే కొనసాగబోతుంది. అని ఎవరిదైనా సలహా కనుక తీసుకున్నట్లయితే మరీ మంచిది. టైం వేస్ట్ అస్సలు చేసుకోకండి. ఎందుకంటే మీరు టైం వేస్ట్ కనుక చేసుకున్నట్లయితే, ఎందుకంటే ప్రస్తుతం కనుక గమనించినట్లయితే భాగ్యస్థానంలో కుజుడు శుక్రుడు ఉండడం వల్ల కాలక్షేపణ ఎక్కువ కలిగే అవకాశం అయితే ఉండబోతుంది. అని ఇదే సమయం లోపల విద్యార్థులకి కొత్త కొత్త సంబంధాలు కూడా కలగబోతున్నాయి. కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచించకండి, ఫోకస్ స్టడీ పైన పెట్టండి, అన్ని చక్కగానే జరుగుతాయి. భవిష్యత్తులో ఏదైనా కావాలంటే ఇప్పుడే మనం టైం స్పెండ్ చేయాలి మన గురించి, మన పైన. లేకపోతే తర్వాత మీరు ఎంత స్పెండ్ చేసినా చూసేవారైతే ఎవరు ఉండరు. ఇంకో పాయింట్ ఆరోగ్యపరంగా కనుక చూసుకుంటే వృషభ రాశి ఆరోగ్యపరంగా కాస్త దెబ్బ తగిలే అవకాశం అయితే మంత్ ఎండింగ్ కనబడుతుంది. మంత్ ఎండింగ్ కి కాళ్ళకి దెబ్బ తగిలే అవకాశం అయితే ప్రబలంగా అయితే ఉండబోతుంది. అని మీరు కనుక డ్రైవింగ్ కనుక చేస్తున్నట్లయితే 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, ఏదైనా వీలర్ కావచ్చు, కాస్త ఎక్కువ స్పీడ్ అయితే మరీ అంత ఎక్కువ అయితే పెట్టుకోకండి. ఎందుకంటే చిన్న చిన్న ఇంజురీస్ జరిగే అవకాశం అయితే మంత్ ఎండింగ్ అయితే ఉండబోతున్నాయి. అని వాణి పట్ల చాలా నియంత్రణ పెట్టుకోండి. ఆలోచించకుండా ఎవరికి హామీ అస్సలు ఇవ్వకండి. అని ఈ పరిస్థితి లోపల కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఎక్కువ ఫోకస్ కెరియర్ పైన పెట్టుకోండి. సెల్ఫ్ డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలి, ఈ విధంగా మనం సెల్ఫ్ డెవలప్మెంట్ చేసుకుంటే మనం ఇంకా నాలుగు డబ్బులు ఎక్కువ సంపాదించగలుగుతాం. దాని గురించి కనుక మీ ఫోకస్ ఉన్నట్లయితే చక్కగా చాలా మంచిది. దాని గురించి ఎక్కువ ఫోకస్ పెట్టినట్లయితే సమయం దాన్ని ఎక్కువ ప్రోత్సహించబోతుంది. ఎందుకంటే భాగ్యస్థానంలో ఉన్న కుజుడు, శుక్రుడు అలాగే బుధుడు పరాక్రమ స్థానం పైన సంబంధం ఉండడం వల్ల ప్రత్యేకంగా మీరు చేసే పని లోపల ఫోకస్ కనుక చాలా చక్కగా ఉన్నట్లయితే దాని రిజల్ట్ మీరు అనుకున్న కన్నా ఎక్కువగానే ప్లస్ లోపలే రాబోతుంది. ఈ 15 రోజుల్లో ప్రత్యేకంగా మీరు ఇంతపూర్వం ఏవైతే చేస్తున్నారో అవి నిరంతరంగా చేస్తుండండి. ఎక్కువ అంటే ఎక్కువ వినాయకుని ఆరాధన తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు మాట్లాడే విధానం అవతల వ్యక్తికి సరిగ్గా అర్థం కాలేకపోవడం వల్ల మిస్అండర్స్టాండింగ్ తప్పకుండా ఎక్కువగానే కలగబోతుంది. దానివల్ల వినాయకుని ఆరాధన ఎక్కువ చేసుకోండి, బాగుంటారు. అని తప్పుగా మీరు ఏవైతే చేస్తున్నారో అవే చేస్తూ ఉండండి, పర్వాలేదు. కానీ డబ్బులు ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం అయితే ఈ టైం లోపల ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.